హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పా అదే పల్లెటూరు స్టైల్లో గోంగూర చికెన్ కర్రీ ఎలా చేస్తానో చూడండి, వచ్చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఇప్పుడైతే ఇందులో చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఇది ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందామండి.
టమాటాలు అయితే వేసుకుందామండి. ఒక చిన్న టమాటా వేసాను. గోంగూర ఎక్కువైతే వేయట్లేదు, ఒక కట్ట తీసుకున్నాము, అందుకే ఒక చిన్న టమాటా వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. రుచికి సరిపడ్డా వేసుకుందాం, కొంచెం ఎందుకులే మనం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందామండి. ఈ వాటరే మొత్తం బయటకు వచ్చి దాంట్లోనే ఆ వాటర్లోనే ఈ ముక్క, ఉల్లిపాయ, చికెన్, టమాటా మొత్తం ఉడికిపోద్దండి. మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర చికెన్ అన్నాం కదా, గోంగూర అయితే ఒక కట్ట తీసుకున్నానండి నేను. ఇది పుల్ల గోంగూర, పులుపు ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని క్లీన్ చేసేసుకుందాం. గోంగూర అయితే ఉడకబెట్టుకుందామండి మనం ముందు. కొంచెం నూనె అయితే వేసి గోంగూర అయితే మగ్గబెట్టుకుందామండి. నూనెలో ఉడికితే బాగుంటుంది గోంగూర.
ఆల్రెడీ వాటర్ ఉంటుంది ఇందులో, అయినా కొద్దిగా మంచి నూనె వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి అయితే కూర చూద్దాము. వాటర్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే పసుపు వేద్దాము. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాం. కారం అయితే వేసేస్తున్నానండి. మా వీడియోల్ని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అయితే చేయట్లేదండి. మా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియో మరి ఇంకా ముందుకెళ్తాయి. మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయకపోతే మా వీడియోస్ ఎలా ముందుకెళ్తాయండి? మీరు కొట్టే చిన్న లైక్ వల్ల మేము మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మా వీడియోస్ ఇంకా కొంతమందికి చేరువ అవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో కూడా చెప్పండి ఏ విధంగా అయితే ఉండాలో ఉంటాము, నేర్చుకుంటాము. మాకు తెలియని అయితే నేర్చుకుంటాము. వాటర్ అయితే పోస్తున్నాను, కొద్దిగా పోస్తాను. మూత అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి దగ్గర పడింది, ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకా మిక్సీ పట్టుకొని లేదా పప్పు గుర్తునైనా మెదిపేసి వేయొచ్చండి. కొంచెం ఉడకనిద్దాం. ఇంకా గోంగూర అయితే ఉడికిపోయింది, దీన్ని అయితే పక్కన పెట్టేస్తాము. కూర ఉడికిందని చూద్దాం ఇప్పుడు. కూర అయితే దగ్గర పడిందండి. ఇది ధనియాలు, చెక్క, లవంగం అండి. మసాలా అంటే పెద్దగా వేయట్లేదు, కొంచెంసేపు ఉడకనిచ్చుకుందాము. మసాలా వేసింది ఇప్పుడే కదా. ఇది గోంగూర అయితే ఇలా పప్పు గుర్తుపెట్టి మెదుపుకుందామండి, పేస్ట్లా వస్తుంది. చూసారా, పచ్చళ్ళలా వచ్చేసింది. దీన్ని అయితే కూరలో వేసుకుందాము. చక్క మెత్తగా అయితే అయిపోయింది. మిక్సీలో పడితే బాగా పేస్ట్ అయిపోద్ది, ఇలా రాదు. అందుకే పప్పు గుర్తునైతే బాగుంటుందని చెప్పి ఇలా పప్పు గుర్తునైతే మెదుపుతున్నాను. కూర అయితే మసాలా వేసిన తర్వాత నూనె అయితే పైకి వచ్చిందండి. గోంగూర అయితే వేసేస్తున్నాను.
చక్కగా వచ్చింది, కలిసింది. ఒక కట్ట గోంగూర అయినా సరిపోద్ది ఫ్రెండ్స్. ఇలాగా అరకిలో చికెన్ అండి ఇది. ఎందుకంటే పుల్ల గోంగూర ఎక్కువ పులుపు ఉంటుందండి. మళ్ళీ టమాటా కూడా వేసాను కదా చిన్నది నేను. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనిచ్చి దింపేసుకుందామండి. కూర అయితే బాగా వచ్చింది చక్క. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు నువ్వు.
గోంగూర చికెన్కి కాంబినేషన్ ఎరగదీసేసింది అసలు. పులుపు కూడా ఎక్కువ లేదు, ముక్క కూడా బాగా ఉడికింది, పులుపు కూడా సరిపడా ఉంది అసలు.
ఒక్కట్టే తీసుకున్నాను కదా.
అసలు ఎక్కువైపోయింది, చికెన్ డామినేషన్ చేసేసింది అంటే కూడా లేదు, ఈక్వల్గా సరిపోయింది అసలు.
అలాగే ఉండే గోంగూర ఫ్లేవర్ తగులుతుందా బాగా?
బాగా సరిపడా, అంటే మరీ ఓవర్ కాదు, సరిపడా, చాలా బాగుంది.
సరిపడ్డా అలా అలాగే ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మాకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మేము మంచి మంచి వీడియోస్ తీస్తున్నామండి, మీరు కూడా అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంక మేము మంచి వీడియోస్ తీసి మీ ముందుకు తీసుకొచ్చేది. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ లైక్ చేయట్లేదు. కామెంట్ ద్వారా కూడా మీ
ఒపి ఒపీనియన్ ఏంటో మాకు చెప్పండి.
ఏమన్నా ఒపీనియన్ అంటే మాకు చెప్పండి, మార్చుకుంటాము. ఓకేనండి, thank you, bye bye.
Bye friends.